Breaking news, Telangana రాష్ట్రంలో నైని బొగ్గు బ్లాకుకు సంబంధించిన వివాదంపై బీఆర్ఎస్ పార్టీ కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇక రేపు B R S party K working president K T R గారి సారథ్యంలో గవర్నర్ గారు కలిసి దానికి సంబంధించిన వివరాలను అందజేయడానికి వారు తీర్మానించుకున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద రేపు గవర్నర్ను కలవబోతా ఉన్నారు. KTR గారి సారథ్యంలో ఆయనను కలవడానికి బీఆర్ఎస్ పార్టీ సన్నద్ధమవుతా ఉన్నది. సింగరేణి బొగ్గు కుంభకోణం అంశంపైన రేపు గవర్నర్ Jishnudev varma ను కలవనున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. తెలంగాణలోని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందని, ముఖ్యంగా సింగరేణి సంస్థల్లో వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని యథేచ్ఛగా లూటీ చేస్తున్నారని, ఈ భారీ కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ రేపు B R S working president Kalvakuntla Taraka Rama Rao నాయకత్వంలో పార్టీ ప్రతినిధి బృందం గవర్నర్ను కలవాలని నిర్ణయించింది. ఈ భేటీ సందర్భంగా సింగరేణిలో జరిగిన అవినీతికి సంబంధించిన పూర్తి ఆధారాలు, లోతైన వివరాలతో కూడిన సమగ్ర నివేదికను బీఆర్ఎస్ నేతలు గవర్నర్కు సమర్పించనున్నారు. సింగరేణి వంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో జరిగిన ఈ భారీ కుంభకోణంలో రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు వారి కుటుంబ సభ్యులు, ఉప ముఖ్యమంత్రి, పలువురు మంత్రులు నేరుగా భాగస్వాములయ్యారని పార్టీ ఆరోపిస్తోంది. ఈ వ్యవహారంపై రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న గవర్నర్ వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేసే అవకాశం ఉంది. రాష్ట్ర సంపదను కాపాడాల్సిన బాధ్యతను విస్మరించి ఇంతటి భారీ స్కామ్లో భాగస్వాములైన ముఖ్యమంత్రికి, ఇతర మంత్రులకు పదవిలో కొనసాగే నైతిక, రాజ్యాంగపరమైన హక్కు లేదని బీఆర్ఎస్ స్పష్టం చేసింది. ఇదే అంశాన్ని గవర్నర్కు తెలియజేయనున్నది. రేపు జరగబోయే ఈ కార్యక్రమంలో పార్టీకి చెందిన ముఖ్య ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర సీనియర్ నాయకులు పాల్గొని గవర్నర్కు తమ నిరసనను తెలిపే అవకాశం కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి గవర్నర్ కలిసిన తర్వాత ఈ బీఆర్ఎస్ శ్రేణులంతా ఈ నైని బొగ్గుకు సంబంధించిన వివరాలను అందించిన తర్వాత మరి గవర్నర్ గారు ఏదైనా చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.